అన్న ఏంటన్నా మీ కాంబినేషన్ ఏంటి? అంటే మీ కాంబినేషన్‌గా 'గబ్బర్ సింగ్' చూసాను నేను.
అవును.
చిరంజీవి గారితో చేశారు.
చేశాను.
ఏంటి అన్న తమ్ముళ్ళు ఇద్దరితో చేస్తే ఎలా అనిపించింది?
అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి ఉంటది కదా! నటుడు అందరితో చేయాలని ఉంటది కదా! కొత్త ఆర్టిస్ట్‌తోని చేయాలని ఉంటది.
అవును.
పెద్ద ఆర్టిస్ట్‌తోని చేయాలని ఉంటది.
హ్మ్.
మెగా ఫ్యామిలీతో చేయాలంటే ఇక దానికన్నా అదృష్టం ఏముండదు.
అవును.
ఆల్మోస్ట్ అందరితో చేశాను. బన్నీ బాబుతో చేశాను 3, 4 సినిమాలు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారితో చేశాను.
హ్మ్.
అండ్ చిరంజీవి గారితో చేశాను. సైరా నరసింహారెడ్డి, ఖైదీ 151.
150. అవును.
సో అట్లా అన్ని మెగా ఫ్యామిలీతో చేసుకుంటూ పోతున్నాను.
కానీ అన్న మీ పేరైతే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారితో వినిపిస్తుంది.
అంటే గబ్బర్ సింగ్ చేసినప్పుడు చాలా క్లోజ్గా ఉండే.
అవును.
అంటే క్లోజ్గా అంటే ఫ్రెండ్ అని కాదు, చను అరే మనోడు ramana reddy అరే బాగుంటాడు అట్లా అని గబ్బర్ సింగ్ మేము పొల్లాచ్చిలో చాలా పెద్ద షెడ్యూల్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో రోజు మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పడము, షూటింగ్ చేయడము మంచి సరదాగా ఉంటుండే.
హ్మ్. ఆ! మనోడు. ఆ! హ్మ్.
బండ్ల గణేష్ అన్న, హరిశంకర్ అన్న అందరం కూర్చొని మాట్లాడుకుంటుండే.
హ్మ్. హ్మ్.
ఇక్కడంటేనేమో మన తెలుగులో చేసిన అందరూ వస్తుంటారు కదా, ఆ ఫ్రీనెస్ ఉండదు.
అవును.
అవుట్డోర్ షూటింగ్ పోతే కొంచెం మన ఫ్రీ ఉంటుంది కాబట్టి అక్కడ చను ఇక మనము ఉంటాం.
ఇంక మనమే ఉంటాం ఇంక అందరూ.
అట్లా కొంచెం ఫ్రీ అవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారితో. అప్పటి నుంచి మనకు ముందే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే మంచి అది ఆయన పోయే విధానము, ఆయన మంచితనము, స్నేహ మన ఏమంటారు హెల్పింగ్ నేచరు, ఆయన మంచి కోసం కోరాలి, ధర్మం కోసం కోరాలి, అలా ఆయన వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి ఆయన అంటే నాకు జర చాలా ఇష్టం.
అవును. బంధుత్వం. అవును. హెల్పింగ్ నేచర్.